విశాఖ జిల్లా పెందుర్తి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ మూర్తి వైఎస్ఆర్ పార్టీ నేతలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు పడ్డారు వైఎస్ఆర్ పార్టీ నేత విజయసాయిరెడ్డి బుధవారం విశాఖలో మాట్లాడుతూ తెలుగుదేశం మంత్రులు ఎమ్మెల్యేలు భూ కుంభకోణంలో ఉన్నారని ఆరోపించారు పెందుతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే బండారు తన తనయుడితో కలిసి భూ కబ్జాలకు అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు ఈ వ్యాఖ్యలపై బండారు తీవ్రంగా స్పందించారు నిరాదరణ ఆరోపణలు చేస్తున్నారని ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో తనకు అవినీతి వచ్చలేదని బండారు చెప్పారు ఒక దశలో ఆగ్రహంతో అబద్ధాలు పేలితే ఎయిర్పోర్టుకు వచ్చి చెప్పుతో కొడతా అన్నారు ఆధారాలు ఉంటే రికార్డులతో వచ్చి నిరూపించాలని చెప్పారు మళ్ళా పేదం అంటే మాత్రం తర్వాత ఎవరు కూర్చొని మాట్లాడు సమ్మాయ మాట్లాడు ఇష్టసారిగా మాట్లాడితే మాత్రం ఫ్రూప్ అలా ఆయన ఫ్రూపేర్ నువ్వు ఫ్రూ లేదు నేను ఇష్టం ప్రస్తుతం లేదు నేనే మా పాఠశాల బయట ప్రస్తుతం కూడా కొత్త యువ బల నెంబరు మా చెల్లి మా అబ్బాయి లేదా మా కుటుంబీకులు ఎవరు తెలియదు సరే ఒక్క నెంబరు ఆక్రమించినట్టు కానీ అమ్మినట్టు కానీ కొన్నట్టు కానీ నేనే పదహేలా సాగర్ పరాల వేసుకొని పెట్టిన నా ఆంకేళ నాసేట్టు బోధాలు చూపించింది పదహేలా నాసాడు అమ్ముకున్న పడితే రాజకీయ నాయకుడు నేను ఇలాగ దిగజారిపోయి వదన పడిన రాజకీయానికి కాను మరొకటి నేను చెప్పాను నీకు నైతిక రాజకీయం చేస్తూ ప్రజల్లో గెలుస్తూ ఇలాగ ఇలా దొడ్డు దొడ్డ ద్వన్న రాలే నేను జైలు ఏ రోజు కూడా ముప్పై ఆరు రాజకీయ చరిత్రలో మరపాటు ఒక కేసు రాజకీయ కేసు తప్ప ఎలక్షన్ కేసులో ఉద్యమాలు కేసు తప్ప నా మీద ఏ రకమైన కేసు లేదు నిన్న మళ్ళీ పేరు మళ్ళీ కానీ పేరుతో ఈసారి అంటే ఈ పది ఎయిర్పోర్ట్కి వచ్చి వస్తాను నా కొడక కళ్ళు ఎక్కువ వచ్చేదా కళ్ళు చెప్పిందా కొరక నీ బోర్ ఉందని నీకు పేపర్ ఉందని బాగుందావా నీ ధైర్యం సత్తా ఉంటే నీకాంత రా నీ ఇష్టం డేట్ బ్రే ఫిక్స్ చేసుకో ప్లేస్ బ్రే ఫిక్స్ చేసుకో నాకు నేను డాక్యుమెంట్స్ రా కస్టమర్ పిలు పిలువ్ ప్రూవ్ చేయండి ఈ వైసీపీ కుమస్తా పనిచేస్తాను పనిచేస్తారు లేకపోతే లేబద్ద మాత్రం నాకు కొడక చెప్తాను నా కొడక స్కౌంట్ రాట్లే వీలువులే నువ్వు జైల్లో ఉన్న నువ్వు నన్ను నన్ను నా కొడుకు మాట్లాడుతున్నారా అదొక రాజకీయ కుటుంబం నీకు తెలీదేమో మా ఫాదరు ఆచార్య బాబా వస్తే రావార్లో తన ఆకలి డొనేట్ చేసాం మేము ఇప్పుడు భూమి మళ్ళా హై స్కూల్కి ఇచ్చాము మొన్న పది ఎకరాల భూమి ప్రభుత్వానికి ఆచార్య బాబాకి భూజా ఉద్యోగించిన కుటుంబం నాది మా నాన్న డిస్ట్రిక్ట్ బోర్డు బీసీసీ మెంబరు డిస్ట్రిక్ట్ బోర్డు మెంబరు రాజకీయ చర్చించు నీలా గవర్నర్ మైండ్కి డెవలప్ వచ్చాడు ఐజే కరెంట్ మెండ్కి వచ్చాడు నాతో రాజకీయ చరిత్ర కుటుంబం ఇలాగా ప్రోగల పని చేసుకుని రాలే ఇలాగ జైలు చేయడం రాలే ఆ దిక్కుమ జగన్మోహన్ రెడ్డిని తప్పుతో పట్టించి వాళ్ళు జైలు పంపింది నువ్వే కదా దొంగ లాక్కలు పెట్టి దొంగ వ్యాపారం చేసుకొని ఇవాళ ఈ కనబరించి రాజ్యసభకు వస్తే దిక్ విశాఖపట్నం వచ్చి నా మీద పేలుతాం చమణి తొక్క ఉలుస్తాను రాజు విజయసాయి రెడ్డి చమణాలు ఉడుస్తాను ఎయిర్కి వచ్చి రొడి మీద తొంతా నేను మళ్ళీ పేలితే పిచ్చి పిట్ చేసిన గోరు సంపాదించుకో ఎవరితో మాట్లాడుతున్నాం చూసి మాట్లాడుకో ఏ జిల్లా వచ్చి మాట్లాడుతున్నావు ఈ జిల్లాలో నీకు బతుకులేదు నీ ఊళ్ళో నీకు బతుకులేదు విశాఖపట్నం వచ్చి మా బా దొరికారు ఇక్కడ పనిమారీకు ఉన్నాడు పదహారు మాసాలు జైల్లో ఉన్నాడు ఒక ఆర్థిక నేరస్తుడు ఒక బ్రోకరు నైతిక విలువ లేని వ్యక్తి సొంత జిల్లాల్లో మనుగడలేని వ్యక్తి గతంలో విమర్శ చేస్తే నీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే పట్టుకునరా నువ్వు ప్రూఫ్ చేయ ప్రశ్న ముందు నేను ఉరి వేసుకుంటా చెప్పాను ఉరి వేసుకున్న ఇప్పుడు రాజకీయాలు విరమిస్తాను సవాళ్ళ కాదు బహిరంగ ఉనేసుకుంటానని చెప్పాను నేను ఎప్పటికీ సిద్ధంగా నిన్న మళ్ళీ ఇదే విజయసాయి రెడ్డి ఈ బ్రాకర్ నువ్వు ఆలవాళ్ళను తీసుకొని వెళ్ళి ఢిల్లీలో వ్యభిచారాలు తీసుకొని వెళ్ళి పనులు చేయించుకున్న రాజ విజయసాయిరెడ్డి రాజసాయి రెడ్డి టైంలో అన్ని అదో దొంగ పనులు బ్లాకర్ల పనులు చేసిన నేరస్తుడివి బ్రాకర్వి దురదృష్ట కొద్దీ ఆ రాజసామ కలుషితమైంది కర్మ కొద్దీ జగన్మోహన్ రెడ్డి ఒక బ్రోకర్ కావాలి కనుక నిన్ను రాజ్యసభ చేశాను ఒక బ్రోకర్ కనుక నిన్నుకు సహాపడడానికి ఇన్ఛార్జ్గా పెట్టాడు నేను మరొకసారి సవాలు చెప్తున్నాను నీకేమైనా ఆధారాలు ఉంటే ఎక్కడ భూమి సర్వే నెంబర్ అక్కడ నా పేరుని కానీ నా కొడుకు పేరుని కానీ నా బంధువుల పేరుని కానీ ఎవరైనా సరే నా పాజిటివాలు కానీ పలానా దగ్గర ఆక్రమించారని పలానా సర్వే నెంబర్లో భూములో ఉన్నామని పలానా దొంగ డాక్యుమెంట్ అమ్మావని లేదా ఏమైనా అడ్వాన్స్ ఇచ్చావని ఏ ఒక్కటో ప్రూవ్ చేసినా మళ్ళీ నేను సిద్ధంగా ఉన్నాను మీ వైసీపీ ఆఫీసులో రెండు రోజులుగా పనిచేస్తాను లేదా నువ్వేం చేస్తావు ఒరే బ్లాక్క నీకు ఒక చరిత్ర లేదు నీకు నైతి విలువలు లేవు నువ్వు ఒక పనికి మాన తిట్టకూడదు ఆ భూతమాన రోడ్లు రాకూడదు విలువలే ఒక స్కౌంటర్ జైల్లో ఉండి చెప్పకుండా బెయిల్లో ఉన్నావు ఎప్పుడు జైలు పోతావు నీ బొత్తికేటర్ తెావు నీ నెల్లూరులో నువ్వు ఎవరో పోద హైదరాబాద్లో నేను ఒక వేసిన వ్యాప్తి చెప్పే బ్లాకర్గా చూస్తావు వచ్చి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశాను ఒక్కసారి మండల ప్రెసిడెంట్ చేశాను అతి ప్రతిష్టకరణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మనిస్టర్గా హైదరాబాద్లో స్పెషల్ ఆఫీస్ రెజ్యూమ్ లో మూడేళ్ళు పనిచేశాను అక్కడ మా మేయర్ లేరు మా కార్పొరేటర్ లేరు నేనే అక్కడ